చాలా ధ్వంసం చేసేస్తున్నారు సార్.
ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. అవునే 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 ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. మేము చూస్తాం.
అను యాదవ్ అండి. నేను ఒక బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలిని. బీసీ సంక్షేమ సంఘంలో రెండు వేల తొమ్మిది నుంచి పనిచేస్తున్నాను. అలాగే నాకు జగన్మోహన్ రెడ్డి గారు వేరే అభిమాని. భరత్ అన్న అడుగుజాడల్లో ప్రజల మంచి కోసమే నేను పోరాటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. మాకు ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా కూడా భరత్ అన్న మాకు ఫోన్ చేసామా, మీరు అందరూ రావాలి అంటే మేము తప్పనిసరిగా వస్తామన్నా. ప్రజల కోసం మీరు కష్టపడుతున్నప్పుడు మేము మా వంతు సహకారం కూడా మాకు ఉండా మీకు ఉండాలి కదా, మాకు ఉండాలి కదా అని చెప్పి మేము వెళ్ళడం జరుగుతుందన్న. ఇదే తాత్పర్యంలో మేము నిన్న జరిగిన సిచ్యువేషన్ బట్టి అయితే మేము ఆదిరెడ్డి వాసు గారు ప్రెస్ నోట్ ప్రెస్ మీట్ ఇవ్వడానికి వచ్చాడు. అదే రో అదే టైంలో ఒక మహిళలు, బీసీ మహిళలపై, చిన్నారులపై దాడులు జరుగుతుంటే దాన్ని ఏమాత్రమో స్పందించకుండా వర్షంలో వచ్చి తన మట్టికి తాను తన వాయిస్లు ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అందులో ఒక అనుచరుడు ఆడవాళ్ళ మీద ఎందుకన్నా లేనిపోయిన మాటలు మాట్లాడడం, ఆడపిల్ల గడప దాటి ఎందుకు వస్తుంది? సమాజం బాగుండాలి, సమాజం కోసం ఆడ ఆడవాళ్ళు బీసీలు ఎదగాలన్న ఉద్దేశంతోనే కదా వస్తారు ఆడవాళ్ళు. పని పాటు లేకుండా మేము వస్తామా చెప్పండి అన్న. కానీ ఇంత దారుణం ఆదిరెడ్డి వాసు గారు ఈ రకంగా ఆడవాళ్ళ మీద కేసులు పెట్టడము, ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇలాగ స్టేషన్ పెట్టడం అనేది
మీ మీద ఉన్న ఎలిగేషన్ చెప్పండి, ఏ రకం ఎందుకు తీసుకొచ్చారు, కారణం ఏంటి?
నా మీద అంటే నేనంట ఆదిరెడ్డి వాసు గారి మీద పేడ కొట్టానంట, అది సీసీ ఫుటేజ్ ఉందంట, ఓకే ఉందన్నారు. మొన్న మరి మధ్య రాంబాబు గారి మీద సీసీ వీడియో ఆడియో కాల్ మరి వినిపించిన భర్త గారు దానికోసం ఫైట్ చేస్తే ఆ రోజు స్పందించలేని డిపార్ట్మెంట్ మరి ఈ రోజు నా విషయంలో ఎందుకు అంత స్పందించారు అనేది నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ మా మీద ఎన్నో దౌర్జన్యాలు, మా మీద ఎన్నో వైసీపీ పార్టీ మీద ఎన్నో రకాల బురద జల్లడాలు, ఎన్నో అబద్ధాలు, ఈ రకంగా గద్దెక్కిన వాసు గారిని సూటిగా నేను అడుగుతున్నాను, ఇన్ని అబద్ధాలు మాట్లాడి ఇన్ని రకాలుగా చేసి నువ్వు కేసులు పెట్టి ఏమి జీవితం సాధిస్తామనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఈ రోజు చెప్తున్నాను వాసు గారు, మీరు నా మీద కేసు పెట్టినంత మాత్రం నేను తగ్గేదేమీ లేదు. బీసీల కోసం ఎంత దూరమైనా ఫైట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ విషయంలోకి వచ్చేసరికి మా జగనన్న నిరుపేదల పక్షాన ఉంటున్నట్టు మేము అందరికీ ధన్యవాదాలు. అతి తొందరలో ఈ Tdp ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు దగ్గర ఉందని మా బీసీ మహిళా లోకం ఘంటాపథంగా చెప్తున్నాం.
బీసీ మహిళ నిన్న ఏదైతే తుని ఘటన జరిగిందో, ఒక అమాయకురాలు అభం శుభం తెలియని ఎయిత్ క్లాస్ చదువుతున్న పాపని ఏ రకంగా ఒక కామాంధుడు మానభంగం చేశాడో, అదేవిధంగా బీసీ హాస్టల్లో మహిళల్ని ఏదో ఏ రకంగా అయితే ఎలోప్ చేసి బయటకు తీసుకెళ్తా ఉన్నారో, ఈ అన్నాటిపైన ప్రశ్నించినందుకు అను యాదవ్ని ఇవాళ స్టేషన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, ఈమె పైన చేసిన అభియోగం ఏంటంటే ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడు, దేనికి ఉన్నాడు? మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది? ఇవాళ బ్లేడ్ బ్యాచ్ చెలరేగిపోతా ఉన్నారు, చెక్కేస్తా ఉన్నారు, దొంగలు విపరీతంగా పెరుగుతా ఉన్నారు, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. కొంతమంది మహిళలు అతని ముఖం పైన పేడ కొట్టారని అభియోగం. ఇప్పుడు దాన్ని అది ఏ మార్పుడు అవ్వచ్చు కదా. వీళ్ళ మనిషే ఈ ఎమ్మెల్యే బినామీయే డైరెక్ట్ గా సిండికేట్ తో మాట్లాడిన వాయిస్ రికార్డు బయట దొరికినప్పుడు దాని గురించి ఏం మాట్లాడరు, దానికి విచారణ జరగదు. మహిళల హక్కుల కోసం పోరాడుతున్న ఈమె పైన తీసుకుని వచ్చి ఇవాళ స్టేషన్ లో రెండు గంటలు కూర్చోబెట్టారు. పది మంది కానిస్టేబుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళారట. అందులో మరి జెంట్స్ వెళ్ళారు, లేడీస్ వెళ్ళారు. మరి ఇంతమంది వెళ్ళి అపార్ట్మెంట్ లో ఈవిడికి ఉన్న రెస్పెక్ట్ ఏమవుతుందని అడుగుతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు చేశారు. డైరెక్ట్ గా మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళ పేర్లు కూడా తీసుకుని కోర్టులో కేసు వేస్తాము, దీన్నేమి ఆషామాషిగా వదిలే సమస్య లేదు. ఇప్పుడు నేరుగా బీసీ హాస్టల్ ఎదురుగుండా ఎమ్మెల్యే ఫోటో పెట్టుకున్నాడు. అక్కడ ఉన్న మహిళలు కడుపు మంటతో మహిళలకు జరుగుతున్న అన్యాయానికి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడని పేడ కొడితే కొట్టచ్చు. ఇప్పుడు నా శిలాఫలకము మోరంపూడి సెంటర్లో కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ, మంత్రులు వీళ్ళందరూ కలిపి శిలాఫలకం పెట్టిన దాన్ని నేరుగా డే బ్రాడ్ డే లైట్ లో గుణపాలు తీసుకొచ్చి కొట్టి మొత్తం బదలు కొట్టిన దానికి ఇప్పుడు దాకా కేసు పెట్టిన దానికి ఏ రకమైన చర్యలు లేవు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అంత డైరెక్ట్ గా పబ్లిక్ కి సంబంధించి ఏదైతే ఆస్తిని కొల్లగొట్టిన ఎమ్మెల్యే తాలూకా మనుషులపైన ఏం కేసులు కట్టారండి? ఇతనికి ఏదన్నా ఆ పర్టికులర్ ప్లేస్ లో పోస్టర్ పెట్టుకున్నాడు, ఆ పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు పీకిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడున్న ముఖ్యమంత్రి ఫ్లెక్సీలు. ఈయన ఉన్న దేశ నాయకుడా? ఈయన ఉన్న మహాత్మా గాంధీయా? ఈవీఎం ఎమ్మెల్యే, ఈవీఎం మ్యానిపులేషన్ ద్వారా ఇవాళ నువ్వు స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అయ్యావు. ఈ నిన్ను నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ప్రజలు అనుభవ ఏ రకంగా అయితే నువ్వు చేసే పనులు చేష్టలకి ప్రజలకి అనుభవించాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇదివరకు రాజమండ్రి ఏ రకంగా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా ఉందో ప్రజలకు కూడా అర్థమవుతోంది.
మీద ఓ తప్పుడు కేసు రిజిస్టర్ చేసి మరి అనేక మంది వాళ్ళ ఇంటికి వెళ్ళి పోలీసులు మఫ్టీలు వెళ్ళారు, మరి మగోళ్ళందరూ వెళ్ళి ఆవిడ అన్యాయంగా అక్రమంగా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అనేక గంటలు ఇక్కడ నిర్బంధించారు. దీని మీద భర్త గారు ఆయన దృష్టికి వచ్చిన వెంటనే మమ్మల్ని అందరూ కాంటాక్ట్ చేసి మేము అందరం స్టేషన్కి వచ్చాం. అయితే విచా పోలీస్ స్టేషన్లో ఆమె అడగ్గా పోలీస్ అధికారుల్ని ఆవిడ మీద ఒక ఫైవ్ not two under అనే crime two thousand twenty five అనే క్రైమ్ రిజిస్టర్ చేసినట్టుగా section one ninety six clause one, one ninety seven clause one, three fifty three clause one A three కింద బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేశారన్నారు. ఇవన్నీ కూడా బెయిలబుల్ అఫెన్సెస్. వాళ్ళకి ఆవిడకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించవచ్చు. కొత్త బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం థర్టీ ఫైవ్ కింద ఇవ్వచ్చు, ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఆవిడకి నోటీస్ ఇచ్చి పంపించవచ్చు. ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు? అది పోలీసు అధికారులకి వాళ్ళకి తెలియాలి.
అన్ని సెక్షన్లు ఎందుకు కట్టారండి?
అన్ని సెక్షన్ కట్టవలసిన అవసరం లేదు. ఇది చాలా చిన్న కేసు, పెట్టి కేసు. ఇది
ఖచ్చితంగా కక్ష సాధింపు అంటారు.
కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అనిపిస్తుంది ఇది. ఎందుకంటే ఒక పార్టీల అధికారంలో లేని కార్యకర్తలని, మహిళల్ని, దాంట్లో ముఖ్యంగా బీసీలని మీద ఇది దాడిగా పరిగణించవలసిన అవసరం అవుతుంది. ఇది పాలిటిక్స్లో ఇది మంచి పరిణామం కాదు. వీవిడి గతంలో ఇచ్చిన కేసుల గురించి ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదని ఆవిడ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మరి ఉన్నతాధికారులు కూడా ఆవిడ దృష్టిని, ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ల మీద కూడా విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పిలుస్తున్నాం.
అసలు ఇంటికి ఇంతమంది పోలీసులు వచ్చి చేసిన దానికి కోర్టులో
పోలీసు దీని మీద ఆవిడ ఆవిడ తరపున న్యాయ చట్టపరంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కోర్టులో కూడా ఆవిడకి న్యాయం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం.
నా పరువు కూడా పోయింది.
రోజున మహిళల పైన ఈ ప్రభుత్వం ఏ రక్షణ కల్పిస్తా ఉందనేది ysrcp తాలూకా ప్రశ్న. మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నాయి, చిన్నారుల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా పైశాచిక ఆనందము ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తా ఉన్నారనేది దాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి మేము ధర్నాలు చేస్తూ ఉంటే ఆమె మా బీసీ మహిళ అను యాదవ్ని ఇవాళ పది మంది పోలీసులు నేరుగా వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళి ఆమెను తీసుకొచ్చిన సందర్భం. అంటే ఈమె పైన చేసిన అభియోగం ఏంటంటే, ఒక పోస్టర్ ఉంది, ఎక్కడో ప్రభుత్వ పోస్టరో ప్రభుత్వ బిల్డింగ్ పైన పోస్టర్, రైతు బజార్ దగ్గర కరెక్ట్ గా బీసీ హాస్టల్కి ఎదురుగుండా ఉన్న పోస్టర్, అక్కడ ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడు ఆ పోస్టర్ పైన. బీసీ హాస్టల్ మహిళలకు అన్యాయం జరుగుతుందని కడుపు మంటతో ఎవరైనా మహిళలు అతని పైన ఆ పోస్టర్ పైన పేడేస్తే వేయచ్చుగాక, మహిళలు మాన ప్రాణాలకే ఇవాళ ఈ తెలుగుదేశం కూటమి రక్షణ కల్పించకపోతే వీళ్ళు పోస్టర్లు వేసుకునే హక్కు ఏ రకంగా ఉంది? అదేమన్నా పర్మిషన్ ఉన్న పోస్టరా? కాదు, దానిపైన పేడ వేసారని ఇవాళ తీసుకుని వచ్చి అది నిజమా కాదా అనేది ఇంకా ప్రూవ్ కావాలి. తీసుకుని వచ్చి ఇవాళ పొద్దున్నుంచి ఆల్మోస్ట్ మూడు గంటలు అవుతా ఉంది. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు, పంపించారు. పంపించిన తర్వాత మళ్ళీ సిఐ గారు వస్తా ఉన్నారు. సిఐ గారు వస్తూ మళ్ళీ మీరు లోపలికి రండి, ఇంట్రాగేషన్ చేయాలి. నేను అడుగుతా ఉన్నా, ఇది ఏమన్నా మర్డర్ కేసా అని అడుగుతా ఉన్నా. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తారీఖున మీరు రమ్మని మీరు పిలిచినప్పుడు మీరు మళ్ళీ లోపలికి ఎట్లా పిలుస్తారు? ఒక petty case one fifty three section petty case కడతారు. దీనిపైన కూడా పోలీసులు పది మంది ఏ రకంగా ఒక మహిళ ఇంటికి వెళ్తారు, ఇంటికి వెళ్ళి ఏ రకంగా వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. నేను అడుగుతా ఉన్నా, మహిళలకి రక్షణ కల్పించండి అని మేము ప్రజావేదిక దగ్గర మేము నిరసన తెలపడం తప్ప అని అడుగుతా ఉన్నా. మళ్ళీ లోపలికి పిలిచి ఈ రకమైన కక్ష సాధింపు చేస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్ గా వ్యవహరించారు. ఇండిపెండెంట్ గా వ్యవహరించి ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నాయో దానికి అరికట్టండి. ఇవాళ ఒక పర్మిషన్ లేని పోస్టర్ పైన తీసుకుని వచ్చి పేడ వేసారని చెప్పేసి కేసు కట్టారు. గవర్నమెంట్ ప్రాపర్టీ మోరంపూడి ఫ్లైఓవర్ మేము కట్టించాం ఆ టైంలో. ఆ ఫ్లైఓవర్ శిలాఫలకం సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు ఫౌండేషన్ స్టోన్ లే చేశారు, అది ఓపెన్ కూడా చేశారు నితిన్ గడ్కరీ గారు. ఆ శిలాఫలకాన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరులు తీసుకుని వచ్చి గుణపాలు పెట్టి పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేశారు. దానిపైన నేను ఎస్పీకి వెళ్ళి కంప్లైంట్ చేశాను. దానిపైన ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఒక పర్మిషన్ లేని పోస్టర్ కి ఏదో మరక పేడ మరక అంటుకుందని చెప్పి ఇవాళ ysrcp మహిళని తీసుకుని వచ్చి ఇలా గంటల తరబడి కూర్చోబెట్టడం కక్ష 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 సాధింపు కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంత అన్యాయాలు జరుగుతా ఉన్నాయి, ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తా ఉన్నాము. ప్రజలే వీళ్ళకి గుణపాఠం చెప్తారని కూడా మేము కోరుకుంటున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గతంలో కూడా ఇలాంటి వ్యవహారాలు ఎన్నో జరిగినాయి. ఎలా అయితే కామన్ పబ్లిక్ తో ఇంత దురుసుగా మాట్లాడడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఈ ప్రజాస్వామ్యంలో. ఇది వరకు ఫుటేజీలు కూడా ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే పునరావృతం అవుతా ఉంది. నేను ఒకటే అపీల్ చేస్తా ఉన్నా, పోలీసులు ప్రజలకు రక్షకులుగా ఉండండి, రెండు సమానంగా చూడండి. అక్కడ ప్రజా ప్రాపర్టీని ధ్వంసం చేస్తే దానిపైన ఇప్పుడు దాకా కేసు నమోదు కాలేదు. ఒక అనాథరైజ్డ్ పర్మిషన్ లేని ఒక పోస్టర్ పైన మరకనుకుంటే మూడు గంటలు నాలుగు గంటలు తీసుకుని వచ్చి ఒక మహిళని ఇంతమందిని మీరు కూర్చోబెడతారా స్టేషన్ లో అనేది మా ప్రశ్న.
ఇప్పుడు డిజిటల్ బుక్ లో ఎక్కించారు ఇది.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మా అను యాదవ్ కూడా ఇది డిజిటల్ బుక్ లో ఎక్కిస్తాము, రేపు జగనన్న మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి రాష్ట్ర స్థాయి పోస్ట్ వస్తుందని కూడా ఆలోచన ఆశిస్తున్నాం.